హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, కలర్ ఫోటో గామి చిత్రాల ఫేమ్ chandini chowdary మరో చిత్రంతో ప్రేక్షకులను పలకరిస్తుంది. ప్రకాష్ దంతులూరి దర్శకత్వంలో సి స్పేస్ బ్యానర్ పై ఏవం అనే చిత్రంలో నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్ర బృందం ప్రమోషన్లో బిజీగా ఉన్నారు. తాజాగా ప్రసిద్ధి చిత్రకారుడు లక్ష్మణ్ ఏలే చేతుల మీదుగా ప్రత్యేకంగా చేయించిన టైటిల్ లోగోని ఆవిష్కరించారు. ఇంకా కలర్ ఫోటో హీరోయిన్ chandini chowdary ప్రమోషన్లో ఇది ఒక వినూత్న ప్రయత్నంగా కనిపిస్తుంది. సోషల్ మీడియా యూజర్స్ దీన్ని లైక్ చేసి షేర్ చేస్తూ సక్సెస్ చేస్తున్నారు. ఈ చిత్రం యొక్క సైకలాజికల్ triller తెరకెక్కించారు. ఈ చిత్రంలో chandini నటన హైలైట్ గా ఉంటుందని చెప్తున్నారు. ఈ చిత్రానికి నీలేష్ మండలపు సంగీతం అందించారు. ఈ చిత్రంలో K G F fame Vasishta, Bharat Singh and Bigg Boss fame Ashu Reddy ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఫ్రెండ్స్, chandini chowdary ఆల్రెడీ కలర్ ఫోటోతో మంచి మూవీ చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టింది. అలానే తన నుంచి ఏ మూవీ వచ్చినా ఒక కంటెంట్ ఉన్న మూవీ వస్తుందని చెప్పేసి అందరూ బలంగా నమ్ముతున్నారు. అట్లానే తను కూడా ఒక్కొక్క మూవీ చాలా చూజ్ చేసుకుంటూ అందులో ఒక కంటెంట్ ఉండి దాన్ని ఆడియన్స్కి ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి chandini chowdary గారు ప్రయత్నిస్తున్నారు. అలానే తన గ్లామర్ ఫొటోస్, తన షేప్స్ అంతా అన్ని అన్ని కూడా మంచి అట్రాక్షన్గా ఉంటది. తను కూడా ఫ్యూచర్లో ఒక మంచి హీరోయిన్ అయితేనే పొట్టి చిత్రాల ద్వారా తనకి మంచి సక్సెస్ రావాలని, బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే గామి అని రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్లో కూడా chandini chowdary అదరగొట్టింది. ఆ ఇలా తను చేస్తున్న మూవీస్ అన్ని, ఆ, అజయ్ ఘోష్తో ఒక మూవీ చేస్తుంది, ఆ, మ్యూజిక్ షాప్ అని. అలా ఏ మూవీ చేసినా తను ఒక ఛాలెంజింగ్గా ఛాలెంజింగ్ కంటెంట్తో ముందుకు వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం ఇలాంటి మూవీస్ ఎన్నెన్ని చేసి ఎంతమందిని అలరిస్తుందో. chandini chowdary అయితే లుక్స్ వైజ్ కానీ, గ్లామర్ ఫోటోల్లో కానీ, తను చూపించే గ్లామర్ కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా క్యూట్గా ఉంటుంది. తను చూస్తూనే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. తన బాడీ అంతా ఆ, అంతా చాలా బాగుంటుంది. చూడండి friends. Thank you, thank you very much. Bye friends.